హరి ఓం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. కలశాన్ని ఎందుకు పూజిస్తారు, కలశం ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. సృష్టి ఆవిర్భావానికి ముందు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో తన నాగశయ్యపై పవలించి ఉన్నాడు. అతని నాభి నుండి వెలువడిన పద్మములో నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించి ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. కలశములోని నీరు సర్వసృష్టి ఆవిర్భావానికి ప్రథమ జాతమైన నీటికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది అన్నింటికీ జీవనదాత, లెక్కలేనన్ని నామరూపాలకి జడ పదార్థములు మరియు చరించే ప్రాణుల యొక్క అంతర్గత సృష్టికర్త. ఈ ప్రపంచములో ఉన్నదంతా సృష్టికి ముందుగానున్న శక్తి నుంచి వచ్చినది. శుభప్రదమైన ఆకులు, కొబ్బరికాయ సృష్టికి ప్రతీక. చుట్టపడిన దారము సృష్టిలో అన్నింటినీ బంధించే ప్రేమను సూచిస్తుంది. అందువలనే కలశము శుభ సూచకముగా పరిగణింపబడుతుంది, పూజింపబడుతుంది. అన్ని పుణ్యనదులలోని నీరు, అన్ని వేదాలలోని జ్ఞానము మరియు దేవతలందరి ఆశీస్సులు కలశంలోకి ఆహ్వానించబడిన తరువాత అందులోని నీరు అభిషేకముతో సహా అన్ని వైదిక క్రియలకి వినియోగింపబడుతుంది. దేవాలయ కుంభాభిషేకములు, ఎన్నో రకాల పూజలు కలశ జలముల అభిషేకములతో విశిష్ట పద్ధతిలో నిర్వహిస్తారు. పాలసముద్రాన్ని రాక్షసులు, దేవతలు మదించినప్పుడు అమరత్వాన్ని ప్రసాదించే అమృత కలశముతో భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. కనుక కలశం అమృతత్వాన్ని కూడా సూచిస్తుంది. పూర్ణత్వాన్ని సంతరించుకున్న జ్ఞానులు ప్రేమ ఆనందాలతో తొణికిసలాడుతూ పవిత్రతకు ప్రతీకగా ఉంటారు. వారిని ఆహ్వానించేటప్పుడు వారి గొప్పదనానికి గుర్తింపుగా మరియు వారి పట్ల గల గౌరవనీయమైన భక్తికి నిదర్శనంగా పూర్ణకుంభముతో హృదయపూర్వకముగా స్వాగతమిస్తాము. సాంప్రదాయబద్ధమైన గృహప్రవేశము, వివాహము, నిత్య పూజ మొదలైన అన్ని ప్రత్యేక సందర్భాలలో తగిన వైదిక క్రియతో కలశము ఏర్పాటు చేయబడుతుంది. స్వాగతానికి చిహ్నంగా ప్రవేశ ద్వారం వద్ద ఉంచబడుతుంది. ఇది మహాత్ములను సాంప్రదాయ పద్ధతిలో ఆహ్వానించేటప్పుడు కూడా వాడబడుతుంది. ఇది కలశము యొక్క విశేషం. కలశము ఎలా ఆవిర్భవించిందో ఈ వీడియోలో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. వీడియో నేను ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేశానో నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం నమఃశివాయ. ధన్యవాదములు.